గురువుగారు, దేవాలయాల మీద చాలా రకాల బొమ్మలు చూస్తూ ఉంటాం. ప్రత్యేకంగా చెప్పాలి అంటే దేవాలయాల పైన భూత బొమ్మలు కనబడుతూ ఉంటాయి. ఎందుకు ఉంటాయి గురువుగారు?
ఈ ప్రశ్న వందల ఏళ్లుగా నలుగుతూనే ఉంది. తాపీ ధర్మారావు అనే ఒక పండితుడు దేవాలయాలపై బూతు బొమ్మలెందుకు అనే ఒక పుస్తకం కూడా రాసేశాడు. వారి పేరు తాపీ ధర్మారావు.
పుస్తకాలు కూడా రాసారా?
ఒక పుస్తకం వచ్చింది.
ఆహా.
ఆనక కృష్ణమూర్తి అనే మరి ఒక పండితుడు కూడా ఈ విషయం పైన కొంత రీసెర్చ్ చేసి కొన్ని పుస్తకాలు వేసి ఉన్నారు. కమలాకు చచూచుక కుంకుమతో నియతారుణిత, ఎందుకా చూచుకోమన్న పదం అని కూడా అడిగారు. అలాగే ఎందుకు ఇలాగున్నాయి అన్నప్పుడు, పూర్వకాలంలో ప్రపంచమంతా ఇంకా కళ్ళు తెరవని సమయంలో భారతీయం వైజ్ఞానికంగా ఎంతో ముందుకు అడుగులు వేసి ప్రగతి పథంలో ఆకాశాన్నే తాకింది. నక్షత్రాల కదలికలను ఏ విధమైన పెరిస్కోప్, టెలిస్కోప్ లేకుండా ఇలా చూచి రేపు సాయంత్రానికి చంద్రగ్రహణం రాబోతుంది అని చెప్పేటటువంటి గ్రంథాలు మనం చూస్తున్నాం. సూర్యుడు ఒక మండే అగ్నిగోళం అనేటటువంటి జ్యోతిష రహస్య విజ్ఞానం శ్రీరామాయణం అరణ్యకాండలో రాముడు లక్ష్మణుడు చెబుతాడు, పశ్య లక్ష్మణ దృశ్యతే అని చెప్పి. అంతటి వైజ్ఞానికంగా ముందంజ వేసిన భారతీయంలో శృంగారం ఒక శాస్త్రం, ఒక కళ. లస్ట్ అండ్ లవ్ రెండు పదాలు ఉన్నాయి. ఈనాటి కాలంలో ఉండే లవ్ అనేది ప్రాచీన భారతీయులకి తెలియదు. వాళ్ళకు తెలిసింది ఒకటే, దాంపత్యము, గృహస్థ ధర్మము. రాముడు సీత వనవాసం చేసే కాలంలో పర్ణశాల నిర్మాణం చేసిన అనంతరం రాముడిని సీతాదేవి ఆలింగనం చేసుకుంటుంది సంతోషంతో. ఏ విధమైన అసభ్యపు వర్ణాలు కానీ పదాలు కానీ ఈనాడు మనం చెప్పుకునేటటువంటి లవ్ అండ్ లస్ట్ కానీ డిజైర్ కానీ ఆనాటి కాలంలో ఉండేవి కావు. ఒక దేవాలయం అనేసరికి దేవాలయం అంటే ఏమిటి? ఆసమంతాత్ లయం, దేవుడు ఉండే చోటు దేవాలయం. దేహమే దేవాలయం. దేహంలో కూడా దేవుడున్నాడు.
అవును.
దేవుడున్నాడు అంటే కాముడున్నాడు. ఎక్కడైతే గ్రంథాలు ఉంటాయో అది గ్రంథాలయం. ఎక్కడైతే చికిత్సకుడు, డాక్టర్, వైద్యుడు, చికిత్సకుడు ఉంటాడో అది చికిత్సాలయం. చెప్తున్నాగా, గ్రంథాలయం, చికిత్సాలయం, ఔషధాలయం. మెడిసిన్స్ ఎక్కడ ఉంటాయో అది ఔషధాలయం, మెడిసిన్స్ ప్లేస్. ఆలయం పవిత్రమైన ప్లేస్. ఇది దేవాలయం, దేహ ఆలయం, దేహో దేవాలయ ప్రోక్తో.
ప్రతి దేవాలయంలో పూర్వకాలంలో ఓ డాక్టర్ ఉండేవాడు, సమస్త కళలు అక్కడ బోధించేటటువంటి వారు. అలాగే కర్రసాము, కత్తిసాము, పశుపోషణ, వైజ్ఞానిక సమస్యలు, విషయాలు, వివరాలు, ఆరోగ్య సమస్యలు, ఆయుర్వేద సమస్యలు, పంటలు, వ్యవసాయం, సమస్తానికి ఆలవాలం, సమస్త కళలకు కాణాచి ఒక టెంపుల్, ఒక ఆలయం. భయం భక్తి. ఊరికి తూర్పు వైపు భక్తి ఆలయం, పడమర వైపు భక్తి ఎలా ఉంటుందో అలా భయం. ఆ ఊరి పెత్తందారు సర్పంచ్,
సర్పంచ్, ఓకే.
ఊరికి పెత్తందారు పడమర, దేవుడు ఆలయం తూర్పు భక్తి. ఆలయం బొమ్మలు బూతు బొమ్మలు కావవి. శృంగారపరమైన షడ్విధములుగా చెప్పబడ్డ 36 కళలతో కూడుకున్న చౌషీతి ద్వయం అన్న పేరిట ఉండే 84 విధాలుగా ఈ శాస్త్రాన్ని అధ్యయనం చేసి జీవితాన్ని ఎలా అర్థం చేసుకుని ఆనందపడాలో చెప్పేటటువంటి భంగిమలు. ఈ రోజున మనం ఖజురాహో చూచి ఇలాగా, లేదా మరింకేదో కోణార్క ఆలయం చూచి అలాగా అని మనం బాధపడిపోతున్నాం, భయపడిపోతున్నాం. ఆత్మీయులారా, కోణార్క ఆలయానికి ఉండేటటువంటి ఆ 12 చక్రాలలో చక్రానికి ఉండేటటువంటి ఆ ముళ్ళు 12ంటిని మనం గమనించినట్లయితే మూడవ బొమ్మ, నాలుగవ బొమ్మ, ఈ రెండు మాత్రమే శృంగార భంగిమలతో కూడుకుని ఉంటాయి. ఎవరైనా మళ్ళీ వెళ్ళి ఆ ఆలయాన్ని చూచినట్లయితే ఒక్కొక్క ముళ్ళు ఆ సమయంలో మనం ఏ పని చేయాలో సూచించేవిగా ఉంటాయి.
ఆహా! హ్మ్.
ఎప్పుడు వంట చేయాలి, ఎప్పుడు వ్యవసాయం చేయాలి, ఎప్పుడు ఏ పని చేయాలి అన్నట్లుగా ఉంటాయి.
హ్మ్.
జంతువులకు సహజంగానే ఇన్స్టింక్ట్ అంటాం మనం ఆంగ్లంలో. సహజంగా వచ్చేటటువంటి ప్రేరణ, సువాసన, ఒక వాసన. ఆ సమయంలో అవి కూడుకుని ఉంటాయి. మిగతా సమయం అంతా పక్కనే ఉన్నా కూడా పట్టించుకోవు. నాకు తెలిసి ఏ కుక్క కూడా దుస్తులు అవి వేసుకోదు, ఏ కుక్క కూడా సిగ్గుపడదు, ఏ కుక్క కూడా ఆహారంలో ఈ రోజున నాకు ఉప్పు తక్కువ వేశారండి ఎలా తినాలి అనే ఆలోచన చెయ్యదు.
హ్మ్.
ఏ పశువు కూడా పెట్టిన గడ్డి తింటుంది కానీ ఈవేళ గడ్డిలో పోపు వేయలేదు నేను తినను అని భీష్మించు కూర్చోదు. మనిషికే ఈ సమస్త రోగాలు, మనిషికే వేళాపాళా టైం అంటూ ఏది లేదు, 24 అవర్స్ అదే యావ కారణంగా లస్ట్ అనేది పెరిగిపోయింది. సహజమైన పవిత్రమైన దైవీయమైన కుమార సంభవం అనే కావ్యాన్ని స్మరించుకుంటే కావ్యం పేరు కుమార సంభవం.
కుమార సంభవం.
కుమార సంభవం సప్తమ ఆశ్వాసం, ఏడవ ఆశ్వాసంలో పార్వతీ పరమేశ్వరుల ఆ క్రీడ అంతా వర్ణింపబడి ఉంటుంది.
హ్మ్.
కావ్యంలో ఏ అంశాన్ని కూడా పక్కన వేయరు. మరణాన్ని ఎలా వర్ణిస్తారో ఈ మనం చెప్పుకున్న గార్హస్థ్య ధర్మాన్ని కూడా అలాగే వర్ణిస్తారు. బ్రహ్మచర్యము, గార్హస్థము, వానప్రస్థము, సన్యాసము. శాస్త్రంలో మొగుడు పెళ్ళాలు ఇది సవ్యమైన శృంగారం. ఓ మాట చెప్తారు, ఏమని అంటే మగుడు పెళ్ళాలు, ఇది ద్వంద్వ సమాసం. మగుడు పెళ్ళాలు, ఈ అర్థం వచ్చే విధంగా ఈనాటి కాలంలో మన సీరియళ్ళన్నీ ఇలా బోధిస్తున్నాయి.
పెళ్ళాలు.
మొగుడు పెళ్ళాలు అనేసరికి ఆ పెళ్ళాలు కూడా కాసేపు చిరాకెత్తాక భార్యాభర్తలు అంటున్నారు, భార్య భర్తలు అంటున్నారు.
భర్తలు.
ఈ రెండు వ్యతిరేకంగా ఉండే ద్వంద్వ సమాసాల కారణంగా అనేక ఉపవ్యాఖ్యానాలు, వ్యతిరేక అర్థాలు వచ్చి ఆలయాల మీద ఉండే శృంగారపరమైనటువంటి శాస్త్ర సంబంధితమైన బోధన కాస్త బూతు బొమ్మలుగా మారాయి. బూతు అన్న పదంలోనే బూతుంది. ఈ పదాన్ని శృంగారపరంగా స్వీకరించినప్పుడు ఎంతసేపు మనం వాత్స్యాయనుడి పేరే చెప్తూ ఉంటాం, కామసూత్రాలు అని చెప్పేసేసేసి. అందులో ఒక సూత్రం ఉంది. ఏం చెప్తాడు ఆయన అంటే, బాల్యే విద్యాగ్రహణోదీనత్వాన్ మొదటి పరిచ్ఛేదంలోనే రెండవ సూత్రం కామంచ యవ్వనే. ఎప్పుడు మనం ఈ కామాన్ని నేర్చుకోవాలి? యవ్వనంలో ఉన్నప్పుడు, టీన్ ఏజ్ దాటిన తర్వాత, అంటే 19 దాటిన తర్వాత 20వ సంవత్సరం నుంచి 32వ సంవత్సరం వరకు సత్సంతానం కలగాలి. ప్రజాయై గృహమేధినాం, రఘువంశ మహాకావ్యం. ఇలా ముచ్చట్లు చెబితే చాలా వస్తాయి. కానీ ప్రాచీన కాలంలో అనంగుడు, అలాగే భట్టోత్పలుడు లేదా వాత్స్యాయనుడు, కొక్కోకము ఇలాంటి గ్రంథాలన్నీ కూడా మనం చర్చించినప్పుడు వీటిల్లో సభ్యమైన సవ్యమైన శృంగారమే ఉన్నది. కానీ బాభ్రవ్యుని మతం కూడా సవ్యమైన సభ్యమైనటువంటి ఇల్లాలతో కూడుకున్న సంభోగాన్నే బోధిస్తుంది. కానీ అన్యమైన మార్గాలేవి కూడా బాభ్రవ్యుడు కూడా అంగీకరించడు. ఎంతసేపు మనకు ఒక వాత్స్యాయనుడైనా ఇంకా చాలామంది మహాకవులు ఉన్నారు, బోల్డంత పుస్తకాలు ఉన్నాయి, శాస్త్రం ఉంది. చదివాక మాట్లాడాలి, చదివాక మాట్లాడాలి. తెలిసిన ఒక్క పదం వినేసేసి ఇదంతా భూతే అంటే మనమే భూతుగా మారిపోతున్నాం. శాస్త్రం వేరు, అధ్యయనం వేరు. శాస్త్రాన్ని శాస్త్రంగా అధ్యయనం చేయాలి. ఆ మాటకొస్తే లలితా సహస్రనామావళిలో ఉండే ఎన్నో నామాలు బుద్ధి లేని వారికి, సిగ్గు లేనటువంటి వారికి, నీతి లేనటువంటి వారికి, దుర్మార్గంగా ఆలోచనలు చేసేటటువంటి వారికి అసభ్యకరంగానే వినిపిస్తాయి. ఆ అంశం బోధించే నిమిత్తమే కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు భ్రమరవాసిని అనే కావ్యాన్ని మనకు అందించి ఉన్నాడు. నవల భ్రమరవాసిని, భ్రమరవాసిని నవల.
భ్రమరవాసి.
ఇది ఒక్క ముక్క అంటే ఇంత సమాధానం. ఆలయాలపైన ఉండే బొమ్మలు బూతు బొమ్మలు కావు, అవి శాస్త్ర రహస్యాలు.
పిల్లలు ఏమిటి అంటే తర్వాత మీరు ఎదిగాక తెలుస్తుందిలే అని చెప్పాలి. వాడికి పని కట్టుకొని పనితీరా ప్రచారం చెయ్యకూడదు. ప్రాచీనుడు చెయ్యలేదు. ఈనాటి వాళ్ళు పని కట్టుకొని అదే పనిగా వాటిని చెబుతూ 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 ఇది చెడ్డ ఇది చెడ్డ అని చూపిస్తూ ప్రచారం చేస్తున్నారు. ప్రచారం కారణంగానే శాస్త్రం కాస్త పూతుగా మారిపోతుంది. ఈ దోషమంతా మీడియాదే, మీడియాదే, మీడియాదే.
మొత్తానికి చాలా బాగా వివరించి లాస్ట్లో మీడియాదని చెప్పేసి ఒక చిన్న పాయింట్ రేజ్ చేశారు.
<laughs> ఏదైనా సత్యం కదా.
అయినా కానీ
అఘోరికి ఇంత ప్రచారం చేసింది ఎవరు? పాపం పూసలు అమ్ముకునే అమ్మాయికి ఆవిడ జీవితం పాడు చేసింది ఎవరు? ఆవిడకి ఇప్పుడు ఏ రకంగా కూడా ఉద్యోగం లేకుండా పోయేటట్లుగా చేసింది ఎవరు? మన చేతుల్లోనే కదా అంతా.